బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టులను చంపే హక్కు ఎవరికీ లేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే గతంలో జరిగిన ఎన్కౌంటర్లన్నీ బూటకమే అనిపిస్తోందన్నారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో ఉన్న విలువైన ఖనిజాలను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికే ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను చంపుతున్నారని ఆరోపించారు. బీజేపీకి ప్రజల సమస్యలు పట్టడం లేదని, భారత్ను కార్పొరేట్ దేశంగా మార్చడానికి పనిచేస్తున్నారని విమర్శించారు. కూనంనేని సాంబశివరావు అధ్యక్షతన హైదరాబాద్ సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. బూటకపు ఎన్కౌంటర్లపై భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించారు. ఇవాళ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిలపక్ష పార్టీల ధర్నాకు పిలుపునిచ్చారు.
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంచుకునే విధానం పూర్తిగా ఎలిమినేషన్ ప్రాసెస్లో పోతా ఉంది. నేను కగారప్పుడు కూడా మాట్లాడాను, మీరు యుద్ధాన్నే అమాంతంగా ఆపేశారు. అమెరికా అధ్యక్షుడు చెప్తే పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధాన్నే సీజ్ ఫైర్ ప్రకటించినారు, ఆపేశారు. పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఇచ్చినటువంటి వెసులుబాటు మన పౌరులు కోరుకున్నప్పుడు సీజ్ ఫైర్ ఎందుకు చేయకూడదని నేను ప్రశ్నించినాను. దానికి నన్నేదో దేశద్రోహిగా బీజేపీ నాయకులు మాట్లాడినారు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, రాజ్యాంగం నమ్ముకొని ఉన్నాం. ముఖ్యంగా ఏళ్ల తరబడి ప్రజా జీవితంలో సర్వం కోల్పోయి ఇవాళ ప్రజా జీవన స్రవంతిలోకి వస్తామని బాహటంగా ప్రకటిస్తున్న వేళ వారికి అవకాశం ఇవ్వకుండా వారిని పట్టుకొని వారి ద్వారా మిగతా వారి సమాచారం సేకరించి వీరిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తా ఉన్నారు. ఈ జరిగిన 3 ఎన్కౌంటర్లు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రజా సంఘాలు ఏ రకం కోరుతా ఉన్నాం, మేము కూడా అదే రకం కోరుతా ఉన్నాం. ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపదని కొంత కార్పొరేట్ సెక్టర్కి అప్పజెప్పే క్రమంలో ప్రజల తరఫున పోరాడుతున్నట్టు ఈ నక్సలైట్ ని ఎలిమినేట్ చేస్తే అది సునాయాసంగా ఆ కార్యక్రమం జరుపుకోవచ్చినట్టు ఒక దాగి ఉన్నటువంటి విషయం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది.